హాయ్ హలో అండి, నమస్తే, welcome back to our channel. అయితే ఈ వీడియోలో మనం పేదవాని యాపిల్ అని జామకాయని అంటూ ఉంటాం కదా, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పేదవాడి యాపిల్ జామకాయని తింటే ఉపయోగాలు ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి అనేది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే యాక్చువల్గా మనకు జామకాయలో అండి, అవును నిజంగానే ఇది నిజ సత్యం. ఏంటి అది అని అంటే యాక్చువల్గా దానిమ్మ, నారింజ మరియు నిమ్మపండు ఉంటుంది కదా, వాటిల్లో కంటే మనకు యాపిల్లో, I mean పేదవాని యాపిల్లో అంటే జామకాయలో విటమిన్ సి అనేది అధికంగా దొరుకుతుందన్నమాట. దానికంటే దీంట్లో మనకి ఫోర్ టు టెన్ పర్సెంట్ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా vitamin A, D, calcium, phosphorus, potassium, iron మరియు ఫోలిక్ యాసిడ్ అనేటివి కూడా మనకు అధికంగా దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇవి తినడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఇప్పుడే తెలుస్తుంది కదండి. Happy to hear. Next ఏంటి అని అంటే ఇదే కాకుండా ఫైబర్ కూడా మనకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది జామకాయలో. ఈ జామకాయ తినడం వల్ల ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫైబర్ తినడం వల్ల మలబద్ధకం అనేది తగ్గుతుంది. అంతేకాకుండా నీళ్ళలో కరిగే కొవ్వు విటమిన్స్ మరియు కొవ్వులో కరిగే విటమిన్స్ కూడా మనకి ఈ మరియు సి, అలాగే ఏ మరియు కే విటమిన్స్ కూడా మనకి పుష్కలంగా దొరుకుతాయన్నమాట. అంతేకాకుండా ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉన్నారో వీళ్ళు ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ జామకాయ రోజుకు ఒకటి తినడం వల్ల దాంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఎవరైతే బరువు ఎక్కువ ఉన్నారో వాళ్ళు కూడా ఈ జామకాయ తినడం వల్ల బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కొవ్వు కరిగించే విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. సో అంతేకాకుండా కొవ్వు పదార్థాలను తగ్గించడానికి చాలా విటమిన్స్ అయితే అవసరం ఉంటాయి కదండి. ఆ విటమిన్స్ మనకి జామకాయలో దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జామకాయ తినడం వల్ల కొవ్వు అనేది తగ్గుతుంది. అలాగే క్యాన్సర్ నివారణ అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఈ జామకాయలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ ఎప్పుడైతే మనం తింటామో అప్పుడు ఆటోమేటిక్గా మనకు క్యాన్సర్ రాకుండా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మన పళ్ళు టీత్ ఉన్నాయి కదండి, వీటికి ఖచ్చితంగా పంటి నొప్పి ఎవరికైనా ఉంది అని చెప్తే ఖచ్చితంగా ఆ ఆకలు ఒక నాలుగు ఆకులన్నీ పెరుక్కొచ్చి అవి బాగా వే వేడి చేసి ఆ నీళ్ళని తాగడం వల్ల త పళ్ళు నొప్పులు తగ్గుతాయి. అంతేకాకుండా ఆహారం తినాలని ఆకలి కూడా ఎక్కువగా ఉంటుంది. సో అలా చూసుకున్నట్లయితే రోజుకు ఒక కాయ తినడం వల్ల అసిడిటీ కూడా తగ్గుతుంది. ఎందుకు అని అంటే దీంట్లో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఎవరైతే కడుపులో మంట, కడుపులో రొమ్ములో మంట అని చెప్తూ ఉంటారో వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఒక జామకాయ తినడం తినమని చెప్పడం చాలా ఉత్తమం అండి. అలాగే కీళ్ళ నొప్పులు, అవును ఎగ్జాక్ట్గా చెప్తున్నాను, కీళ్ళ నొప్పులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఈ జామాకులు ఒక రెండు మూడు పెరుక్కొని అవి బాగా కాంచేసి ఆ వేడి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ పెట్టడం, అలాగే వాపులు ఉన్నట్లయితే ఆ వాపులకి ఇదే పెట్టడం కూడా మనకు ఖచ్చిత ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు అలాగే తగ్గుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ మెగ్నీషియం వల్ల బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఎముక దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఒక జామకాయ తినడం వల్ల మనకు ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ అయితే జామకాయ తినడం వల్ల ఖచ్చితంగా బోన్ స్ట్రెంగ్త్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జలుబు, దగ్గు కంటిన్యూగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఒక ఐదారు ఆకులు పిల్ తీసుకెళ్ళి బాగా ఉడకపెట్టి ఆ నీళ్ళని కషాయం అంటే డికాషన్ అంటారు కదండి, అది తాగడం వల్ల కూడా మనకి ఉపశమనం కలుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంటి చూపు ఇలాంటి స్పెట్స్ పెట్టుకోకుండా ఉపయోగపడటానికి చాలా ఉపయోగపడుతుంది జామకాయ తినడం వల్ల. ఇంతేకాకుండా ఎవరికైతే బీపీ ఉందో వాళ్ళు కూడా ఇది తినడం వల్ల మనకు కొంచెం తినడం వల్ల వాళ్ళకు కూడా బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అలాగే గుండె జబ్బుల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే చూసుకుంటూ పోతూ ఉంటే నెక్స్ట్ ఆడవాళ్ళకి మెన్స్ట్రువల్ పీరియడ్స్ కంటిన్యూగా రావడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, కొన్ని విటమిన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్గా మనము ఈ జామకాయలో చూసుకుంటాం. అంతేకాకుండా బ్రెయిన్ ఎక్కువ చురుకుగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. మరెందుకు ఆలస్యం, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుంటాను. Bye friends, take care of your health.